అందరికీ ప్రైజ్ the lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో కొన్నిసార్లు తుఫానులు మనలను చుట్టుముట్టినప్పుడు మన శక్తి పూర్తిగా క్షీణించిపోయిందని మరియు భవిష్యత్ అంధకారంగా ఉందని అనిపిస్తుంది. అటువంటి సమయాలలో మనం ఎవరి వైపు చూడాలి? దేవుని వాక్యం మనకి ఏం బోధిస్తుంది? మనం దేవుడు మనతోనే ఉన్నాడని వాగ్దానం చేస్తున్నాడు. ఆయన ఇలా అంటున్నాడు, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేనే నీ దేవుడను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయవాడను నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నేను ఆదుకొందును. యెషయా 41:10 వచనం. ఈ వాగ్దానాన్ని పట్టుకున్నప్పుడు మన భయాలు తొలగిపోతాయి. ఎందుకంటే సర్వశక్తివంతుడైన దేవుడే మనకు సహాయం చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ దైవిక బలంతో మనం ఏదైనా సాధించగలం. వాక్యం సెలవిస్తుంది, నన్ను బలపరచువాని అందే నేను సమస్తమును చేయగలను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 13వ వచనం. ఇది మన సొంత సామర్థ్యం కాదు, మనలో పనిచేసే క్రీస్తు శక్తి. కాబట్టి మీ సవాళ్లు ఎంత పెద్దవైనా దేవుని శక్తి వాటికంటే గొప్పదని నమ్మండి. కొన్నిసార్లు మన మార్గం స్పష్టంగా కనిపించకపోవచ్చు, కానీ దేవునికి మన పట్ల ఒక ప్రణాళిక ఉంది. ఆయన అంటున్నాడు, నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును. రాబో కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయం 11వ వచనం. మనం దేవుడు మనకు హానిని కాదు, నిరీక్షణతో కూడిన భవిష్యత్తును ఇవ్వాలని చూస్తున్నాడు. ఈ బలాన్ని, ఈ నిరీక్షణను మనం ఎలా పొందగలం? సమాధానం ఆయన కోసం ఓపికతో ఎదురు చూడటంలో ఉంది. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుదురు. వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. యెషయా గ్రంథం 40వ అధ్యాయం 31వ వచనం. మనం ఆయన పైన ఆధారపడినప్పుడు ఆయన మనలను నూతన శక్తితో నింపి అలసిపోకుండా ముందుకు నడిపిస్తాడు. అది కూడా ఆత్మీయంగా నేను అంటుంది. కాబట్టి ప్రియమైన వార్లారా, మీ చింతలన్నీ ఆయన వైపు మోపండి. వాక్యం చెప్పినట్లుగా ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు గనక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. 1 పేతురు 5వ అధ్యాయం 7వ వచనం. మీ భారాన్ని ఆయనకు అప్పగించండి. ఆయన వాగ్దానాలను విశ్వసించండి. ఆయన ఇచ్చే బలంతో, నిరీక్షణతో ప్రతిరోజు ధైర్యంగా ముందుకు సాగండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.